మాట్లాడుతున్నాను. ముందు ప్రతి ఒక్కరు తల్లి తండ్రి మనకు, తర్వాత మనకు మంచి చెడ్డలు కొన్ని మనం భవిష్యత్తును మన ఆరోగ్యం కానీ మన భవిష్యత్తు దేవుడు దైవము అందరినీ పెద్దలు చిన్నలను గౌరవించడం మన మానవుని బాధ్యత. శ్రద్ధలతో ఇప్పుడు ఒక ఇద్దరు చదువంటే మన చెప్పే గురువులను గౌరవించి వాళ్ళు చెప్పినట్టు మనం ముందుకు ఎప్పుడు పోతామో అప్పుడు మనకు ఆనందంగా మన భవిష్యత్తు భావితరాలకు అందరికీ బ్రహ్మాండంగా ఉండే పద్ధతిలో మనము చేయగలవారమవుతాము. మన తల్లిదండ్రులకి అందరికీ ఆనందము అదృష్టము కల్పించిన వాళ్ళమవుతాం. కాబట్టి మనము చూసి ఇంకొకరు కూడా ముందుకు ముందుకు రావాలని చెప్పి అందరి పిల్లలు బాగా భవిష్యత్తును జ్ఞాపకం పెట్టుకొని శ్రద్ధగా మీరు.
My dear respectable parents, నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు now we will start our grand annual day program with a prayer. I would like to invite first class students. Now
ప్రపంచమంతా తమ ఇల్లంటూ ప్రతి క్షణం ఒక పండుగగా, కన్నీరు లేని కలలే కంటూ చిన్నారి చెలిమే మన బడగా. నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే, నా కన్నులవి, నా వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే. నా ప్రాణం అనినా సరిపోదు కదిలే దేవతమ్మా, కంటికి వెలుగమ్మా. పెదవి పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవతమ్మా, కంటికి వెలుగమ్మా.
మనం ఇక్కడ చిల్డ్రన్కి మన స్కూల్కి పంపిస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్కి మనం ప్రత్యేకంగా దేని మీద శ్రద్ధ చూపిస్తామంటే వాళ్ళ పిల్లల చదువుల మీద ఎక్కువ శ్రద్ధ చూపించి వాళ్ళ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్, వాళ్ళు అదే పనిగా వాళ్ళు ఎలాగ పద్ధతిగా నడుచుకోవాలి, ఇంట్లో పద్ధతిగా ఎలా ఉండాలి, అలాగే స్కూల్కి పద్ధతిగా ఎలా రావాలి అనేది మనం ప్రతి ఒక్కరి విషయం చెప్పుకుంటూ మనం చేస్తున్నాం. ఈ కాలంలో గర్ల్స్ ఉన్నారు. ఈ కాలంలో గర్ల్స్ వాళ్ళు దుపట్టా కానీ చున్నీ కానీ ఇవన్నీ వాళ్ళు వేసుకోవడం అనేది చిన్న చిన్న కనుమరుగు అయిపోతుంది. సో అలాంటి చిన్న చిన్న వాల్యూస్, అలాంటి మోరల్ వాల్యూస్ అనేవి మనం మెయింటైన్ చేసుకుంటూ మనం ఇంత స్టేజ్కి రాగలం. So at the same time కొన్ని స్కూల్స్ లైక్ వేరే వేరే ఫీజు తీసుకుంటారు, వేరే వేరే ఫీజు తీసుకొని వాళ్ళ యాక్టివిటీస్ అంటారు, నెక్స్ట్ ఎక్స్ట్రా కరికులర్ గేమ్స్ అంటారు. సో ఇట్లా ఎక్కువ.
అహంకారాన్ని, చీకటిని దూరం చేస్తుంది.
ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలనే లక్షణాన్ని నేర్పిస్తుంది మనకి విద్య. అదే అంటే విద్య ఈక్వల్ టు చదువు ప్లస్ సంస్కృతి. మనకి మన కల్చర్లో టెంపుల్స్ ఎంత ఇంపార్టెంటో స్కూల్స్ అంతకన్నా ఎక్కువ important. To me, education is the greatest level. It is the only instrument we can give to our child and which will help us in playing of their field. Family or the poor family. మనం వాళ్ళకి education and I teacher, let the learning be a joyful experience. మనం ఇప్పుడు సొసైటీలో చూస్తుంటే కేవలం చదువు అనేది దేనికోసం చూస్తున్నారు? మంచి డబ్బు ఇచ్చే ఒక జాబ్ తెచ్చుకునేలాగా చదువు నేర్పిస్తున్నారు. పిల్లలు కూడా అదే చెప్తున్నారు, చదువుకోండి, మంచి డబ్బు కావాలి, 20 lakhs package కావాలి, 50 lakhs package, కష్టంగా కాదు, ఇలా మీరు చెప్తున్నారు. కానీ చదువు అనేది ఇష్టం లేదు. పిల్లవాళ్ళకి మనం చెప్పాలి చదువు అనేది చదవాలి. అలాగే టీచర్స్ కూడా క్లాస్ చెప్పేటప్పుడు మీరు ఇప్పుడు ఈ పర్టికులర్ది చదువుతున్నారు అంటే రేపు పొద్దున మీకు ఇది ఇందులో ఉపయోగపడుతుంది.
అటువంటి ఉద్దేశంతో వారు ఇక్కడే సంసారాలు పెట్టి చదివించుకుంటున్నారు అంటే చదువుకునేటువంటి విలువ మనం అర్థం చేసుకోవాలి, ముఖ్యంగా పిల్లలు. కాబట్టి మీరందరూ కూడా పిల్లలు చదివించడం లేదో కానీ తల్లిదండ్రులకు విజ్ఞప్తి ఏంటంటే, ఈ మధ్యకాలంలో టీవీ కల్చర్ పెరిగిపోయింది. ఇంటికి పోతారనే పిల్లలు టీవీలో పడుతున్నారు, సెల్లులు ఇస్తా ఉన్నారు. సెల్లులకు అడిక్ట్ అయితే సెల్లులో మంచి కూడా ఉంది. ఫస్ట్ పిల్లవాడికి నేర్పించాల్సింది ఒక పుస్తకం చదివేది, రీడింగ్ మించింది లేదు.
10th class topper Kondareddy sir, please come on to stage. అక్కడ కార్నర్లో ఒక ఆయన కూర్చోన్నాడు. ఆ Vidyasagar sir, main sir morning to evening వరకు కంప్లీట్గా వాళ్ళకి టుమారో ఒక మంచి స్కోర్ వచ్చిందంటే దానికి రీజన్ వచ్చేసి Vidyasagar sir. Completely morning 5 to evening 10 వరకు, ఈవెన్ నైట్ కూడా ఎక్కడే నిద్రపోయే వాళ్ళతోటి కంప్లీట్గా స్టే చేశారు sir. So you boys and girls definitely have to thank Vidyasagar sir. Okay, మీకు ఇంత మీకు exam.
Sending them to they are getting better future. It is the primary, secondary education. While you are entering into higher education, they will get good future and they will get good knowledge in the higher education. So this is the very basic for better future in their life. Okay, so while I am entering into the school, in this Sri Narayana English Medium School, so the students was, I am very afraid of. Why? Because
The students was, they don't have some little, but I tried and I given so much guidance to our 10th class students to get good score and they will get good future in our life. తర్వాత మీ తల్లిదండ్రులు. ఓకే, సో మీకు నచ్చిన కోర్సు తీసుకోండి. మీ ఉజ్వల భవిష్యత్తుకి ఇది ఉపయోగపడేట్టుగా మీరు మంచిగా సెలెక్ట్ చేసుకోండి. So all the best for better future for the 10th class students. Thank you.
వాళ్ళు తప్ప ఎలా చదివించాలని ఆలోచించే వాళ్ళు తక్కువే ఉంటారు. మొత్తం
Students, they work hard. Last ఇయర్తో compare చేసుకుంటే ఈ ఇయర్ వచ్చేసి మ్యాథ్స్ స్టూడెంట్స్ వచ్చేసి ఎక్కువ హార్డ్ వర్క్ చేశారు, so that they get more score better than last year. Last ఇయర్తో compare చేసుకుంటే ఈ ఇయర్ వచ్చేసి మ్యాథ్స్లో మాకు 580 అబోనే స్కోర్ చేశారనుకుంటున్నా. And one more is nearly 25 members are there in the 10th class. In the 25 students, nearly 20 members get the above 500. 20 members అబోనే 500 score maths రావచ్చు. తర్వాత నేను మ్యాథ్స్ వచ్చేసి ఎంపీసీ స్టూడెంట్స్ ఇంటర్లో సెలెక్షన్ చేసి ఎంపీసీ అనేది main subject than the BiPC and other groups, because MPC is the most valuable subject and valuable group in the future, because in the
I have to thanks to Venkateswara sir. Sir, అసలు క్లాస్ మా సార్కి నాన్న లైఫ్లో ఏదైనా సాధించాలి, వితౌట్ ఛాన్స్ మనం ఏం సాధించలేము కదా నాన్న. అలాంటి ఛాన్స్ మా నాకు సార్ ఇచ్చారు నాన్న. సో నేను నా లైఫ్ లాంగ్ మా సార్ రుణపడి ఉంటాను మా. And second Narayana sir. Sir మీరు ఇచ్చిన నమ్మకానికి చాలా చాలా thanks sir. High school, my school it is, ఇది నాకు నచ్చిన స్కూల్ ఇది. My first school and last కూడా అవ్వాలి. నాకు మీద చాలా చాలా హోప్ ఉంది నాన్న. ఆ హోప్ మీరు అలా నిలబెట్టారు. సార్ వాళ్ళు మా ఎందుకు కొడుతున్నారు, ఎందుకు పనిష్మెంట్ ఇస్తున్నారు అనే దానికి నాన్న మీరు మా రీజన్ తెలుసుకుంటే మీరు లైఫ్లో నాన్న చాలా ముందుకు వెళ్తారు. అది ఎప్పటికి కూడా మర్చిపోకండి. సార్ నాన్న ఎప్పటికైనా కానీ సరే మీ మంచిగా కోరుకుంటారు. ఓకేనా? సో ఎవ్రీ వన్ I'm saying నాన్న, all the best for your future. Thank you.
Teachers and wishes to all students. ఈ నారాయణ స్కూల్లో 15 ఇయర్స్గా పనిచేస్తున్నారు. మామూలుగా ఫ్యాక్టరీలో వస్తువులు తయారు చేస్తారు, కానీ ఇక్కడి నుంచి Students sir ఈ స్కూల్ నుంచి స్టూడెంట్స్ తయారు చేసి వాళ్ళు మెడికల్ దాకా బయటకు పంపిస్తున్నారు. అంతే స్టూడెంట్సే కాదు, ఇక్కడ నుంచి వెళ్ళిన టీచర్స్ ఫస్ట్ ఎవరికైనా కొత్తగా నీట్ చేసిన వాళ్ళకు ఆఫర్ ఇవ్వాలంటే ఫస్ట్ ఏ స్కూల్ అంటే మన నారాయణ సార్, వెంకటేశ్వర సార్. ఇక్కడ కొద్ది ఎక్స్పీరియన్స్ సాధించిన తర్వాత వేరే స్కూల్కి వెళ్ళి వాళ్ళు టీచర్స్ ప్లస్ స్టూడెంట్స్ ఏ విధంగా అయితే మ్యానుఫ్యాక్చర్ చేస్తారో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే మన మధ్యలో మన SN high school Shri Narayana high school. Venkateswara sir కూడా నేను మొదటి నుంచి చూస్తున్నాను, ఫస్ట్ బ్యాచ్ నుంచి తను 10th class చిన్న చిన్నగా డెవలప్ చేసుకుంటూ హార్డ్ వర్క్ చేసుకుంటూ ఈ స్థాయికి తీసుకొచ్చాడు. తర్వాత నారాయణ స్కూల్కి తోడుగా, అదే వెంకటేశ్వర సార్ తోడుగా మన నారాయణ వచ్చి దాన్ని ఇంకా డబల్ రెట్టింపు చేశాడు. ప్రస్తుతం అన్ని బ్యాచ్ల నుంచి నేను ఉన్నాను. ప్రతి బ్యాచ్ నుంచి కూడా ఈ బ్యాచ్ టౌన్ ఫస్ట్ వస్తుంది, ఈ బ్యాచ్ టౌన్ వస్తుంది అనుకుంటాము, కానీ జస్ట్ మిస్ అవుతూ వచ్చింది. మన స్కూల్ నుంచి అంటే సిఏ, సాఫ్ట్వేర్, నారాయణ ఎంబీబీఎస్ అట్లా రకరకాలుగా డాక్టర్లు అనేక స్థాయిలో స్థిరపడ్డారు.
ఓకే, ఎక్కువ రాజా గురించి అడుగుతుంటుంది. నెక్స్ట్ విష్ణు, సూర్య, ఆ తర్వాత పూజిత, తను ఇక్కడ లేకున్నా కానీ తనకి మీ మీద కేరింగ్ అనేది చాలా ఉంది. So behalf of my wife Vaishu, I would like to say, so తను ఎక్కువ ఏం కోరుకుంటుందంటే, సో ఫ్యూచర్లో ఎక్కువ మంచిగా మీరు సెటిల్ అవుతారు. నెక్స్ట్ సాహిత్య చాలా ఇన్నోసెంట్ కనపడుతుంది, సాహిత్య గురించి ఎక్కువ అడుగుతుంది. నెక్స్ట్ వర్షిని జీవనం గురించి ఎక్కువ అడుగుతుంటుంది. Okay, next Anusha. So ప్రతి ఒక్క అమ్మాయికి గుర్తుంది అనమాట. అబ్బాయి పేరు గుర్తుందా లేదా తెలియదు కానీ అమ్మాయి గారు ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది, ఎవ్రీడే అడుగుతుంది, ఎవ్రీడే. సో ఇప్పుడు మీకు మార్క్స్ వచ్చాయంటే అందరికంటే ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యే ఎవరంటే వైషు. సో తను ఎక్కువ ఫీల్ అవుతుంది, ఎక్కువ మంచిగా ఫీల్ అవుతుంది మీరు ఎలా ఉన్నా కానీ. So I would like to say so much thanks behalf of my wife.
Vidyasagar sir ఎంత ప్రెజర్ పెట్టినా కూడా లాస్ట్కి మాకు మంచి మార్క్స్ వస్తే అంత ప్రెజర్ పెట్టారని అర్థమైంది. నెక్స్ట్ ఇయర్ వచ్చే వాళ్ళకు కూడా విద్యాసాగర్ సార్ని తిట్టుకోకుండా ఆయన మిమ్మల్ని ప్రెజర్ పెట్టినా కూడా ఆయన అర్థం చేసుకొని ముందుకు సాగాలని అనుకుంటున్నాను. నాగేంద్ర సార్ కూడా చాలా బాగా చెప్తారు క్లాసెస్, అర్థం చేసుకొని ఎన్నిసార్లు అయినా మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్. తేజ సార్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఒక అన్నయ్య లాగా ఏ ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేస్తూ ఉంటారు. కాశీ సార్.
అందరు సార్స్ చాలా మంచి వాళ్ళే, వాళ్ళ టీచింగ్ కూడా చాలా బాగుంటుంది. బ్యాచ్ వచ్చేసి చాలా బాగా చదివినారు అనుకుంటున్నా. చేతిలో పడ్డారు కాబట్టి ఇంకా చాలా బాగా చదివి ఉంటారు. చాలా ఎక్కువ మార్క్స్ వచ్చి ఉంటాయి. మా బ్యాచ్లో ఎవరు ఏం చేస్తారో కూడా తెలియదు సార్.
నుంచి చదువుకుంటున్నా. మా స్టాఫ్ కానీ ఎవరైనా కానీ అందరు ఫ్రెండ్లీగానే ఉంటారు, బాగా చెప్తారు.
10th batch మీదకి వస్తే కన్నా అందరు ఫ్రెండ్లీ, ఇంట్రెస్ట్ కొంచెం ఉంటారు కానీ బాగా చదువుకుంటారు. ఇంకా విద్యాసాగర్ సార్ ఇంకా అలా చేసినాడు. రేపు రిజల్ట్స్లో తెలుస్తుంది సార్ హార్డ్ వర్క్ అన్నీ రేపు రిజల్ట్స్లో కనిపిస్తాయి.